హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel Mahikrish Recipes. ఈరోజు మనం ఎంతో రుచికరమైన ఉసిరికాయ ఊరగాయ ఎలా చేయాలో మన ఛానల్లో చూసేద్దాం. ఈ ఊరగాయ అన్నంతో అద్భుతంగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 750 గ్రాముల నాటు ఉసిరికాయలను తీసుకుంటున్నానండి. తర్వాత బాగా వాష్ చేసుకొని తడి లేకుండా ఇలా ప్రతి ఒక్క ఉసిరికాయని తుడుచుకొని పక్కన ఆరబెట్టుకోవాలి. తడి కొంచెం కూడా ఉండకూడదండి, ఎందుకంటే తడి ఉంటే ఊరగాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. ఇప్పుడు ఊరగాయ కోసం 75 గ్రాముల చింతపండుని తీసుకొని చింతపండు మునిగే అంత నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తుడిచి ఆరబెట్టుకున్న ఒక్కొక్క ఉసిరికాయని తీసుకొని ఒకటి లేదా రెండు సైడ్స్ ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్గా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని చేయడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు చక్కగా ఫ్రై అయ్యి ఉప్పు కారం ఉసిరికాయల్లోకి బాగా పడుతుందండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని తీసుకొని ఇలా బాగా పిసికి వేరే ఒక బౌల్ తీసుకొని చింతపండు గుజ్జుని ఇక్కడ చూపిస్తున్న విధంగా వడకట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసి తిప్పుతూ ఉంటే మనకి గుజ్జు అనేది బౌల్లో పడుతూ పిప్పి సపరేట్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా గుజ్జుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 400 ml oil వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. మరీ ఎక్కువ మెత్తగా అయిపోయేలాగా వేయించాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తపడితే సరిపోతుంది. ఇక్కడ నేను వేరుశనగ నూనె తీసుకున్నాను కాబట్టి ఇలా నురుగులాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత తీసేయవచ్చు. కాయ ఉడికిందో లేదో ఈజీగా అర్థం అవ్వాలంటే ఫోర్క్ are knife తీసుకొని ఇలా గుచ్చి చూడండి, ఈజీగా దిగబడిపోతుంది కదా. అంతే అండి. ఈ ఉసిరికాయలన్నింటినీ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు, 3 స్పూన్ల ఆవాలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఈ వేయించుకున్న మిశ్రమం పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. అంతలోపు మనం ప్యాన్ పెట్టుకొని ముందుగా తీసుకున్న చింతపండు గుజ్జును వేసుకొని ఇలా తిప్పుకుంటూ బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా వస్తే సరిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా కొంచెం థిక్ అయిపోతుంది, అందుకే కొంచెం ముందే దించేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగబాత కోసం ముందుగా ఉసిరికాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిగిలిన నూనెలోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 6 ఎండుమిర్చి, 2 వెల్లుల్లి గడ్డలు ఒలుచుకొని వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక చిన్న డీస్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు వేసి అందులోనే చింతపండు గుజ్జు, మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఆవమెంతు పొడి, ఒక 100 గ్రామ్స్ కారం, ఒక 75 గ్రాముల సాల్ట్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు మనం ముందుగా కాంచి పెట్టుకున్న నూనె వేసుకొని అంతా మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటే అంతే అండి, ఉసిరికాయ ఊరగాయ అయిపోయినట్టే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel Mahikrish Recipes.